ఈ ఫీల్డ్‌లోకి రాకముందు మధ్యలో ఒక చిన్న ఫేజ్ ఉండుంటుంది మీకు.
నా అవునవును. ఖచ్చితంగా.
ఒక స్ట్రగ్లింగ్ ఫేజ్. ఏం చేయాలి ఇప్పుడు నాకిది రాలేదు.
అవును.
ఏం చేయాలో తెలీదు.
అవును.
ఆహ్, మళ్ళీ ఇంకా యూపీఎస్ గ్రూప్స్ అని గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇంకా ఉండుంటాయి.
అవును.
బ్యాంక్స్‌కి ప్రిపేర్ అవుదామా అన్న కన్‌ఫ్యూజన్ ఉంటుంది.
అవును. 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 అవును.
లేకపోతే ఇంకో గవర్నమెంట్ జాబ్ చేద్దామా? లేకపోతే మీకు ఆల్రెడీ వచ్చిన దాంతోటి ప్రైవేట్‌లోకెళ్దామా?
అవును.
అని ఒక సంఘర్షణ చిన్నది ఉండుంటుంది కదా! అక్కడి నుంచి దీంట్లోకి ఎలా వచ్చారు? ఆహ్, ఆ ఫేజ్ ఎక్స్‌ప్లెయిన్ చేయగలరా?
నేను సివిల్ సర్వీసెస్ రాయాలి, ias అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే సినిమా ఫీల్డ్‌లో డైరెక్టర్‌గా కానీ, రైటర్‌గా కానీ, యాక్టర్‌గా కానీ ఉండాలి. These are the two dreams I had.
oh! Cinema field ఉంది. <chuckles>
రెండు డ్రీములు. డిగ్రీ అయ్యే సమయానికి ఇది కానీ, అది కానీ.
హ్మ్.
ఒకవేళ ias రాకపోతే అని. ఈ ప్రాసెస్‌లో ias ఎగ్జామినేషన్ రాసి ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ కూడా ఫెయిల్ అయిన తర్వాత మనం బతకడానికి ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేను జర్నలిజంలోకి వెళ్ళాను.
హుహు.
ఈనాడు, ఈటీవీ గ్రూప్‌లో నేను సబ్ ఎడిటర్‌గా, రిపోర్టర్‌గా బ జాయిన్ అయ్యా.
అంటే మీరు మాస్ కమ్యూనికేషన్స్ చేసారా?
అంటే ఈనాడు వాళ్ళు వాళ్ళకి జర్నలిజం స్కూల్ ఉంటుంది. ఈనాడు జర్నలిజం స్కూల్ అని.
జర్నలిజం స్కూల్. ఆ!
దాంట్లో ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు.
ఆహాహాహా!
అరౌండ్ నైన్ మంత్స్ ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు జాబ్ ఇస్తారు.
అచ్చా!
సో, అందుకని నేను ias ప్రిపేర్ అవుతూ ఉండగానే లాస్ట్ అటెంప్ట్ ఉండగానే ఎనీ ఎవరైనా అంతేనండి లాస్ట్ అటెంప్ట్ లేదా ఇంక అటెంప్ట్లు అయిపోతున్నాయి లేదా ఇంకా ఇంక చాలు మనకు అర్థమవుతుంది అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే రెడీగా పక్కన పెట్టుకుంటారు ఏదో ఒకటి. ఎందుకంటే మరేమో ఇది రాకపోతే అని.
వేరేది ఒకటి.
అలా నేను ఈనాడు ఈటీవీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో, ias ఎలాగూ రాలేదు కాబట్టి నేను ఈటీవీలో జాయిన్ అయ్యా.
హ్మ్.
పెర్మనెంట్‌గా పోనీ ఆ జ జర్నలిజం స్కూల్లోంచి బయటకు వచ్చి వాళ్ళే తీస్తారు, వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళే.
హుహుహుహు.
అది ఇప్పటికీ ఉందండి ఆ సంస్కృతి వారికి. పాయింట్ అలా ఏంటంటే నేను తయారు చేసుకున్న నోట్సులు వాటన్నిటిని పుస్తకాలుగా వేయడం జరిగింది.
హుహుహు.
అంటే నేను ias ప్రిపేర్ అయ్యాను నాలుగైదేళ్ల పాటు మన దగ్గర మంచి పుస్తకాలు ఇంత ఉంటాయి యాక్చువల్గాను. ఆ నోట్స్ రాసుకుని ఉంటాం కదండి, వాటన్నిటిని తీసుకుని విజేత కాంపిటీషన్స్ అని ఒక మ్యాగజైన్ ఉంది, వాళ్ళు పుస్తకంగా వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగు లిటరేచరు ఆంథ్రపాలజీ బుక్స్గా.
ఓకే.
ఇంత లావు పుస్తకాలండి, వెయ్యేసి పేజీల బుక్.
హ్మ్.
ఈ పుస్తకాలు పబ్లిష్ అయిపోయినాయి. నేనేమో ఢిల్లీ వెళ్ళిపోయాను, ఈటీవీలో జాయిన్ అయిపోయాను. తర్వాత మద్రాసు ఈటీవీకి వెళ్ళాను. ఆ తర్వాత హైదరాబాదు రామోజీ ఫిలిం సిటీలో రిపోర్టర్గాను సబ్ ఎడిటర్గాను
రిపోర్టర్‌గా. ఆర్టికల్స్ అవి కూడా సబ్ ఎడిటర్. ఓకే.
ఈ ప్రాసెస్లో హైదరాబాద్ వచ్చేసాను.